నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఈ యొక్క కువైటీ మహిళకు మనం హ్యట్సప్ చెప్పుకోవాల్సిందే. ఈమె చేస్తూ ఉన్న పనులు, ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ హ్యట్సప్ చెప్పాల్సిందే. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎండాకాలం ఎండ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. దీనిపై పోరాటానికి ఒక కువైటీ మహిళ తన యొక్క వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఓం నయీఫ్ గారు రెండు వేల పదహైదు నుంచి కువైట్లో చెట్లు నాటుతూ ఉన్నారు. ఉత్తరం నుంచి వేడిగాలులు కువైటీ నగరాలను తాకకుండా ఆపడానికి మరిన్ని చెట్లు నాటడం అవసరమని చెప్పేసి ఓం నయీఫ్ గారు ఏసాలు ఇద్దరు నమ్ముతూ ఉన్నారు. కానీ అది కూడా సరిపోకపోవచ్చని చెప్పేసి వేడిని తట్టుకోవడానికి ఇక్కడి జనం మరింత ఎక్కువగా ఏసీలు వాడుతూ ఉన్నారని చెప్పేసి ప్రపంచ సగటుతో పోలిస్తే పశ్చిమాసియా రెండింతలు ఎక్కువ వేడెక్కుతూ ఉంది. రెండు వేల యాభై నాటికి పారిశ్రామికరణ ముందటి స్థాయి కన్నా నాలుగు రెట్లు ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పి కొందరు నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇప్పుడు గనుక సమూల మార్పులు చేయకపోతే ఈ యొక్క దేశంలో ప్రజలు తమ యొక్క మనుగడ సాగించలేనంతగా వేడెక్కిపోతూ ఉందని చెప్పేసి తన వంతు ప్రయత్నంగా మనం చూసుకుంటే పశ్చిమ ప్రాంతం నుంచి వేడిగాలులు కువైట్ నగరాలకు తగలకుండా ఆమె అయితే చెట్లు నాటుతూ ఉంది. ఆమె తన యొక్క భర్తతో కలిసి ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉంది. అలాగే ఇప్పటికే ఆమె వేల చెట్లయితే నాటడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ చెట్లు నాటుతానని చెప్పేసి, ఇది మాత్రమే కాకుండా కువైట్ ప్రభుత్వం కూడా తమకు సహాయ సహకారాలు అందిస్తే కువైట్లో వాతావరణాన్ని తగ్గించేందుకు మేము ఇంకా మరింత కృషి చేస్తామని చెప్పి ఆమె వెల్లడించింది. ఏది ఏమైనా సరే కువైట్లో వేడి వాతావరణం తగ్గాలంటే కానీ చెట్లను బాగా పెంచవలసి ఉంటుంది. అలాగే కాలుష్యం ఏదైతే ఉందో కాలుష్యాన్ని నియంత్రించాల్సి ఉంటుంది. దీనికి ప్రజలు మరియు ప్రభుత్వ సహకారాలు అవసరమని చెప్పి ఆమె వెల్లడించింది. ఏది ఏమైనా సరే ఆమె చేస్తూ ఉన్న ప్రయత్నం ఏదైతే ఉందో నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే గాని తమ కోసం కాకుండా ప్రజల కోసం ఆలోచిస్తూ అదే పనిగా అక్కడ ఒక టెంట్ హౌస్ మాదిరిగా కట్టుకొని చెట్లను నాటుతూ వేడిగాలుల నుంచి కువైటీ ప్రజలను కాపాడాలని చెప్పేసి ఆమె చేస్తూ ఉన్న ప్రయత్నానికి అందరూ సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.